మార్నింగ్ నిద్రలేచి అలా సోఫాలో కూర్చొని ఉన్నాం. అమ్మ ఒకసారి ఇలా రావా అని నేహా గట్టిగా పిలిచిందనమాట. ఏం పిలుస్తుందని వెళ్ళి చూసేసరికి ఒక్కసారిగా అందరం షాక్ అయిపోయాము. అసలు ఏం జరుగుతుందో అర్థం కాలేదు. అసలు మూకుమ్మడిగా ఒక్కసారిగా లక్షుంటా ఇంచుమించు అన్ని తేనెటీగల్ని ఒక్కసారిగా చూసేసరికి అసలు నోట మాట రాలేదు చెప్పాలంటే. లాస్ట్ వీడియో పోస్ట్ చేసి కూడా ఆల్మోస్ట్ 4 to 5 days అయిపోతుంది. ఆ వ్లాగ్లో కూడా మెన్షన్ చేశాను, కోల్డ్ అండ్ థ్రోట్ ఇన్ఫెక్షన్ ఉంది, సో దీంతో సఫర్ అవుతున్నానని. ఆ తర్వాత సిచ్యువేషన్ బ్యాడ్ అయిపోయింది చెప్పాలంటే. ఫీవర్, షివరింగ్, అసలు ఏ పని, అసలు వాటర్ తాకాలన్నా సరే చాలా చలి వచ్చేసేది. ఇక అలా ఉన్న అంత లో సిచ్యువేషన్లో ఉన్న నాకు నెక్స్ట్ మార్నింగ్ చూసేసరికి ఇలాంటి ఏదో ఒక ఎనర్జీ వచ్చినట్లు అనిపించింది.
కాల్ చేసి చూపిస్తాను. చూపించు ప్లీజ్.
నువ్వు ఎట్లా కనిపెట్టావు నేహా?
చూడు అసలు. ఇవన్నీ కనిపిస్తున్నాయి మమ్మీ. Oh my God.
ఎవరో ఈ తేనె పట్టును చెదరగొట్టేసినట్టున్నారు. ఉన్నట్టుండి ఇవి గుంపులు గుంపులుగా వచ్చేసరికి అసలు గూస్ బంప్స్ వచ్చాయి ఆ మొమెంట్ని చూస్తూ ఉంటే. మన హెల్త్ బాగోలేనప్పుడైనా సరే, లేకపోతే మనం లోగా ఫీల్ అవుతున్నప్పుడైనా పక్కన సపోర్టివ్గా ఎవరు లేకపోతే సిచ్యువేషన్ ఎలా ఉంటుందో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. బట్ అలాంటి సిచ్యువేషన్లో కూడా నాకు నేను సెల్ఫ్ కేర్ తీసుకొని పిల్లల్ని చూసుకుంటూ అసలు ఇవన్నీ ఎలా హ్యాండిల్ చేశానని అనిపిస్తుంది. తర్వాత ఇలాంటి సిచ్యువేషన్స్ అయినా సరే నేను ఖచ్చితంగా చెప్పగలను, నేను ఆరాధించే స్వామి అమ్మవార్లే నాకు శక్తిని ప్రసాదిస్తారని. ఆ వేలల్లో లక్షల్లో ఉన్న ఆ తేనెటీగలను చూస్తే అమ్మవారి శక్తి రూపంగానే కనిపించింది. మన వ్యూవర్స్లో కూడా పెద్దవాళ్ళు ఈ విషయంపై అవగాహన ఉన్న వాళ్ళు ఉంటారు కదా, ఇలా తేనెటీగలు గుంపులు గుంపులుగా అసలు లెక్క పెట్టలేనన్ని సంఖ్యలో మనం చూస్తే దీనికి అర్థం ఏంటి, సంకేతం ఏంటి, ఖచ్చితంగా కమెంట్స్లో షేర్ చేయండి. రీసెంట్గా ఒక షార్ట్ వీడియోలో రాగి దోశని పోస్ట్ చేసినప్పుడు రెసిపీ షేర్ చేయండి సంధ్య అని చాలామంది కమెంట్స్లో అడిగారు. సో ఇక్కడైతే క్విక్గా రెసిపీని షేర్ చేయాలనుకుంటున్నాను. ముందుగా రాగుల్ని చక్కగా కడిగి దాంతోపాటు మనం ఒక 1.5 కప్పు తీసుకున్నాను రాగుల్ని, దాంట్లో సగం అంటే 3/4 కప్పు నేను మినపప్పును వేశాను. ఇక దాంతోపాటు నానబెట్టుకున్న ఒక 2-3 సార్లు కడిగి నానబెట్టుకున్న అటుకుల్ని కూడా ఇవి ఒక హాఫ్ కప్ వరకు వేసుకోవచ్చు. మనకేంటంటే నైట్ ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకొని గ్రైండ్ చేసుకుంటే మార్నింగ్ చక్కగా ప్లఫీగా చాలా క్రిస్పీగా కూడా ఉంటుంది దోశ.
ఇలా వీటిని నానబెట్టేటప్పుడే మనం కొన్ని మెంతులు అలాగే శనగపప్పు వేసుకుంటే కూడా దోశ టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ టైం అరౌండ్ 5:45 అవుతుంది. నేహా కనిష్క స్కూల్ నుంచి వచ్చిన తర్వాత లంచ్ ఫినిష్ చేసుకుని కొద్దిసేపు అలా స్కూల్లో జరిగిన విశేషాలన్నింటినీ మాట్లాడుకున్న తర్వాత ఇక ఆడుకుంటూ ఉన్నారనమాట. ఇక వాళ్ళ కోసం అయితే ఇక్కడ పాలను కాంచుతూ ఉన్నాను. ఇంకో వైపున మార్నింగ్ కావాల్సినవన్నీ కూడా ప్రీపెప్స్ అన్నీ కూడా ఇప్పుడు చేసేసుకుంటాను. రాగి దోశకి కాంబినేషన్గా పల్లీల చట్నీ, దాంతోపాటు రెడ్ చట్నీ కూడా, మోమోస్ చట్నీ అంటాం కదా, దాన్ని కూడా చేస్తూ ఉన్నాను. ఇదేం లేదండి, జస్ట్ టమాటాస్ని, రెడ్ చిల్లీస్ని, కొన్ని గార్లిక్ పాట్స్ని, దాంతోపాటు మనం కొత్తిమీర వేసేసుకొని ఉడికించుకున్న తర్వాత వాటర్ అన్నీ ఇంకిపోతాయి కదా, జస్ట్ గ్రైండ్ చేసేసుకోవడమే. టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఇడ్లీకైనా నార్మల్ దోశకైనా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. రాగులు మినపప్పుని సాయంత్రం నానబెట్టుకున్నాను కదా, నైట్ అయ్యేసరికి చక్కగా సోక్ అయిపోయాయి. వీటిని కూడా గ్రైండ్ చేసేసుకున్నాను. మనం రాగుల్ని మినపప్పుని సపరేట్గా అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఇలా కలిపైనా వేసుకోవచ్చు. అంటే మనకు ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలంతే. ఇలా మిక్సీకి పట్టేసుకున్న తర్వాత మంచిగా చేత్తో కలిపామనుకోండి, ఇక్కడ వెదర్ చల్లగా ఉంటుంది కదా, సో మామూలుగా ఎండ ఎక్కువ ఉన్నట్లయితే గరిటెతో కలుపుకుంటే సరిపోతుంది. కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇలా చేత్తో కలుపుకుంటే ఏంటంటే ఫర్మెంటేషన్ త్వరగా అవుతుంది, అంతే. That's it. సింపుల్గా బ్యాటర్ రెడీ అయిపోయింది. దీన్ని మనం దోశగా వేసుకోవచ్చు, లేకపోతే ఇడ్లీగానైనా వేసుకోవచ్చు.
బంగారు తల్లి,
Story. Story.
Story రాస్తున్నావా? రేపు ఏం ఎగ్జామ్ నీకు?
Writing exam.
Handwriting. Yeah, you are practicing that. Okay, cold అయిందా బంగారు తల్లికి? సరే, తగ్గిపోతుందిలే కానీ. Okay okay, practice it well. Okay, so sweet mamma.
ఇప్పుడు ఇది రాసేసా, ఇప్పుడు ఇది రాసా.
ఓకే, మ్యామ్ ఇంట్లో ప్రాక్టీస్ చేయమన్నారు. సో కనిష్క స్కూల్ నుంచి వచ్చిన తర్వాత డ్రెస్ చేంజ్ చేసేసుకొని ప్రాక్టీస్ చేస్తుంది. స్టోరీ బుక్స్ ఉంటాయి కదా, సో దీన్ని తీసుకొని పారాగ్రాఫ్స్ రాస్తూ ఉందన్నమాట. Tomorrow they will give you passage on the board, Kanishka. You have, yes, they will give it on board and you need to follow that.
లేదు, బోర్డు కాదు.
You need to copy in the your book, your notes. Okay, it should be in good handwriting and you should follow all the rules and where you need to put full stop and where you need to write capital letters and where you need to write small letters. After the comma, the letter should be in
Capital letter.
after the comma, comma,
After the comma, capital letter.
after the comma,
Small letter.
Small. It should be small.
Small.
After the full stop, full stop after, it should be yes.
Capital.
And between the word you should give?
Between the word, capital letter.
No, no. You should give how much space?
Small letter.
Space. Finger space.
Figures.
Okay. Nihama, how creepers grow?
Creepers will grow.
So tell me, what is the difference between climbers and creepers?
Climbers is money plant which it will climb in the walls and with the support of walls and grills.
Yeah, it will climb with the support of? Yeah, okay. While creepers, how they grow?
Creepers, they will grow in the underground.
In the ground, like horizontally.
In the ground, Horizontally.
While climbers grow vertically on the walls.
Vertical. On the walls.
Okay? And they are not strong as? They are not strong as trees.
Not strong as other trees.
They have Weak stem.
They have weak stem.
Yeah, you are right, Nana. So, ఆ పారాగ్రాఫ్ మొత్తం రాసేసేయాలి in your own way. Make it simple, okay? నీకు ఎలా వస్తే అలా రాసేసే. సింపుల్ వర్డ్స్లో you need to make a sentence. Okay, done.
అమ్మ, ఏదో పెరిగింది. ఇది ఇదేంటో పెరిగింది.
Neha practice చేస్తూ ఉంది. నేహాకి ఒక క్వశ్చన్ అండ్ ఆన్సర్ ఇచ్చి ఇలా ప్రాక్టీస్ చేసి నేర్చుకోమన్నాను అనమాట. సో ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను, ఆ తర్వాత ఈజీగా వాళ్ళకి నేర్చుకునే కెపాసిటీ వస్తుంది కాబట్టి ఈ ఏజ్లో. సో హ్యాపీగా వాళ్ళు మనం చెప్పినవన్నీ ఫాలో అవుతారు.
అండ్ నైట్ పడుకునే ముందు బాక్సెస్ అండ్ వాటర్ బాటిల్స్ ఇవన్నీ కూడా నెక్స్ట్ డే మార్నింగ్ కావాల్సినవన్నీ కూడా రెడీగా పెట్టేశాను. ఎగ్జామ్స్ టైంలో నేహాని కనిష్కాని చదివిస్తూ ఉంటే నా చైల్డ్హుడ్ డేస్ గుర్తొస్తూ ఉన్నాయి. అండ్ నేను ఫేస్ చేసిన నా ఎక్స్పీరియన్సెస్ని పిల్లలతో షేర్ చేసుకుంటూ వాళ్ళని మోటివేట్ చేయడం నాకు ఎంత బాగా అనిపిస్తుందంటే, నిజంగా వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ చూపించి నేను చెప్తూ ఉన్నవన్నీ కూడా వాళ్ళు ఫాలో అవుతూ ఉంటే, మెయిన్ నేను ఎక్కువగా ఫోకస్ చేసేది పిల్లలిద్దరూ కూడా ఎక్కువ ప్రెషరైజ్ ఫీల్ అవ్వకుండా హ్యాపీగా వాళ్ళు ఒక పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్లో ఏదైనా కొత్త వాటిని నేర్చుకోవాలని. అండ్ ఎగ్జామ్స్ అని హడావిడిగా మనం అన్నీ ఒక్కసారిగా నేర్పించాలని కాకుండా ఎవ్రీడే వాళ్ళ దగ్గర ఒక 1-1.5 అవర్ కూర్చోబెట్టి మనం ఏదైనా నేర్పిస్తే చక్కగా వాళ్ళు కూడా నేర్చుకుంటారు. నేహాకి కనిష్కాకి ఈ టైంలో నా ఓన్ ఎక్స్పీరియన్సెస్తో పాటు నాకు మా అమ్మ చేసిన కొన్ని థింగ్స్ని వీళ్ళకు కూడా రిపీట్ చేస్తూ ఉన్నాను. దాంట్లో మెయిన్గా ఎగ్జామ్స్ టైం అనేసరికి హెల్దీ ఫుడ్ని కూడా ఆప్ట్ చేసుకుంటాము. ఇప్పుడు ఎలాగో మన ఇంట్లో హెల్దీ ఫుడ్ హ్యాబిట్స్ ఉన్నా సరే పర్టికులర్గా ఈ ఎగ్జామ్స్ టైం అనేసరికి నో టు జంక్ ఫుడ్.
హెల్దీ ఆప్షన్ అయి ఉండాలి and at the same time పిల్లలు ఇష్టంగా తినాలి. అందుకే ఈరోజు డిన్నర్లోకి పిల్లల కోసమని వైట్ సాస్ పాస్తా చేస్తూ ఉన్నాను. నేను ఇక్కడ తీసుకున్నది డిసానో వీట్ పాస్తా, నో మైదా కదా, హ్యాపీగా పిల్లలకి ఇవ్వచ్చు. ఫ్యాక్ట్ చెప్పాలంటే ఇద్దరిని చదివించేసరికి ఫుల్ ఎనర్జీ డౌన్ అయిపోతుంది. సో ఈరోజు అయితే లేజీ పాస్తా రెసిపీని మన వ్యూవర్స్తో పాటు కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇది ఎగ్జామ్స్ టైంలో ఎస్పెషల్లీ చాలామంది మదర్స్కి హెల్ప్ అవుతుందని. వైట్ సాస్ పాస్తాని ఇంకొంచెం న్యూట్రిషియస్గా టేస్టీగా మార్చడానికి బ్రొకోలీని కూడా యాడ్ చేస్తూ ఉన్నాను. సో ఇక్కడ అగారో కెటిల్ స్టీమర్ ఉంది కదా, హ్యాపీగా రెండింటిని కిందన వాటర్ వేసి పాస్తాని ఇంకా దానిపైనేమో బ్రొకోలీని స్టీమ్కి పెట్టేశాను. మనకు టైం ఎక్కువ కన్జ్యూమ్ కాకుండా రెండు కూడా వితిన్ 5 to 7 మినిట్స్లో కుక్ అయిపోతాయి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక ప్యాన్ తీసేసుకొని అందులో మిల్క్ యాడ్ చేసుకున్నాను. దాదాపు 1 కప్ వరకు యాడ్ చేసుకున్నాను. విత్ క్రీమ్ ఉండే విధంగా చూసుకుంటే పిల్లలకు కూడా చాలా క్రీమీ టెక్స్చర్తో ఉండి టేస్టీగా ఉంటుంది. మనం ఇంకా బాయిల్ చేసుకున్న పాస్తాని ఇంకా బ్రొకోలీని రెండింటిని యాడ్ చేసేసి చిల్లీ ఫ్లేక్స్, దాంతోపాటు పెప్పర్, ఇంకొంచెం టేస్ట్ ఎన్హాన్స్ అవ్వడానికి ఆరిగానోని యాడ్ చేశాను. ఇక పైన చీజ్ని గ్రేట్ చేసేసుకుంటే అంతే, ఈజీగా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో వైట్ పాస్తా రెడీ. ఇక్కడ నేను స్పెషల్గా మెన్షన్ చేసినా చేయకపోయినా ఎవ్రీ పేరెంట్ దీన్ని ఎక్స్పీరియన్స్ అయ్యే ఉంటారు. ఇద్దరు కిడ్స్ ఇంట్లో ఉంటే way of explanation and teaching ఒకరికి ఉన్నట్లు ఒకరికి ఉండదు. 2 డిఫరెంట్ వేస్లో వాళ్ళకి చెప్పించాల్సి ఉంటుంది. పాస్తా ప్లేట్ చూస్తూ ఉంటేనే టెంప్టింగ్గా ఉంది కదా, వేడివేడిగా తింటూ ఉంటే అద్భుతమే. ఇంకా నోట్లో వేసుకుంటే కరిగిపోతూ ఉంది. మరి ఎందుకు వెయిట్ చేస్తున్నారు, వెంటనే ట్రై చేయండి రెసిపీని. ఇందులో యాడ్ చేసిన బ్రొకోలీ కూడా మనకు బోన్ హెల్త్కైనా ఇమ్యూనిటీ బూస్టింగ్కైనా చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ పిల్లలకు కూడా హ్యాపీగా ఇష్టంగా తినడంతో పాటు టమ్మీ ఫుల్గా ఉంటుంది. At the same time nutritional values కూడా అందించిన వాళ్ళు అవుతాం. లింక్స్ కావాలనుకుంటే Disana wheat pasta and Agaro kettle with స్టీమర్ది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను, ఒకసారి తప్పకుండా చెక్ చేయండి. అండ్ నేహాకి కనిష్కాకి ఆల్ the best చెప్పడం మర్చిపోకండి. వీళ్ళిద్దరికే కాదు, ఎగ్జామ్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి కూడా I wish you all the very best. Exams గోల పక్కన పెడితే ఇక్కడ నేను ప్రీవియస్ ఒక షార్ట్లో పోస్ట్ చేశాను కదా, ఈ sari and jewellery details guess చేయండి అని అడిగాను. యాక్చువల్గా ఏంటంటే నవరాత్రులు రాబోతున్నాయి కదా అమ్మవారివి, చక్కగా పూజకి ఎలా రెడీ అవ్వచ్చు ఒక గ్రూమ్ విత్ మీ వీడియోని షేర్ చేయాలనుకున్నాను. కాకపోతే ఆ తర్వాత నేను సిక్ అయిపోవడం, పిల్లల హడావిడిలో పడిపోవడం, ఇదంతా అస్సలు కుదరలేదు. I will try my best post చేయడానికి. మీ అందరూ కూడా కావాలి అని అనుకుంటే కనుక కమెంట్స్లో తప్పకుండా అడగండి. ఇంకా బూస్టప్ని ఇచ్చి ఇంకా మంచి కంటెంట్, మంచి షార్ట్ని మీకు పోస్ట్ చేయడం జరుగుతుంది. దేనికైనా సరే ఒక చిన్న పనిని చేయాలన్నా సరే అమ్మవారి అనుగ్రహం ఉండాలంటారు కదా, ఇది అక్షర సత్యం. అండ్ ఇక్కడికి వచ్చేస్తే రీసెంట్గా నేను గోల్డ్ షాపింగ్కి వెళ్ళాను. నా కోసం కాదు, ఫ్రెండ్స్ కోసమని. సో వాళ్ళతో వెళ్ళినా మనం వెళ్ళినా సరే ఎక్స్ప్లోరింగ్ అయితే కామన్ థింగే కదా. ఒక్కొక్కటిగా నేనేం చూసానో ఇక్కడ షేర్ చేస్తాను. ఇక్కడ ఈ స్టడ్స్ చూస్తూ ఉన్నారు కదా, ఇవి ఆల్మోస్ట్ ఒక 50,000 to 60,000 చెప్పారు. అండ్ ఇవి వచ్చేసరికి నవరత్నాల దుద్దులు అనమాట. ప్రతిదీ కూడా కొంచెం ట్రెడిషనల్గా వెళ్ళాలనుకున్న వాళ్ళకి పర్ఫెక్ట్గా ఉంటుంది.
ఈ స్టడ్స్ చెవులకు పెట్టుకుంటే కూడా చాలా నిండుగా ఉన్నాయి. మధ్యలో ఎమరాల్డ్ వచ్చి చుట్టూత్రా కూడా ఏడీస్ వచ్చాయి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా వడ్డానం కలెక్షన్. మనకు మొత్తం చూసినట్లయితే పీకాక్స్తో అండ్ లక్ష్మీదేవులు వచ్చి చాలా నిండుగా ఉంది, కలగా ఉంది అసలు చెప్పాలంటే. నాకు పర్టికులర్గా వెయిట్ అంతా గుర్తులేదు కానీ అటు ఇటుగా అప్రాక్సిమేట్గా చెప్పాలంటే ఒక 120 to 130 grams ఉందన్నమాట. ఇది యాక్చువల్గా ఫ్రంట్ పార్ట్ మాత్రమే వస్తుంది. బ్యాక్ సైడ్ బెల్ట్ వచ్చేసరికి ఇప్పుడు trending ఉన్నది ఏంటంటే గోల్డ్కి వెళ్లకుండా తక్కువ కాస్ట్లో అయిపోతుంది, బడ్జెట్లో అవుతుందని సిల్వర్కి కూడా వెళ్తూ ఉన్నారు. గోల్డ్ ప్లేటింగ్కి ఆప్షన్ కూడా బెస్టే చెప్పాలంటే. ఎవరికి బడ్జెట్ ఎంత ఉంటే దానికి తగ్గట్టు చేసుకోవాల్సి ఉంటుంది అంతే కదా. అండ్ ఇక్కడ చూస్తున్న లక్ష్మీదేవి వడ్డానం వచ్చేసరికి ఇది కూడా చాలా నీట్ అండ్ ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. కిందనంతా కూడా గోల్డ్ బాల్స్ వచ్చి పైన వచ్చేసరికి లక్ష్మీదేవి ఆ వర్క్ కూడా చాలా నీట్గా ఇచ్చారు. రెండు వైపులా కూడా పీకాక్స్ వచ్చాయి. ఈ వడ్డానం వెయిట్ వచ్చేసరికి ఆల్మోస్ట్ 150 to 170 grams ఉంది. వడ్డానం అనేసరికి మెయిన్గా బడ్జెట్ హైగా ఉండడంతో పాటు వేస్టేజ్ అండ్ మేకింగ్ ఛార్జెస్ కూడా దానికి తగ్గట్టే ఉన్నాయి. ఎనీహౌ మనకు ఆ వేస్టేజ్ అండ్ మేకింగ్ ఛార్జెస్ ప్రతిదీ కూడా వర్క్మెన్షిప్ మీదే డిపెండ్ అవుతుంది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా కాసుల పేరు. అసలు చెప్పాలంటే హోల్ స్టోర్ చూశాను. అటు స్టడ్స్ అయినా సరే, నెక్లెస్ సెట్స్ అయినా సరే, లేకపోతే ఇలా లాంగ్ హారమ్స్ అయినా సరే, మనకు ఏవైతే పూర్వకాలంలో ఓల్డ్ అండ్ ట్రెడిషనల్ డిజైన్స్ ఉంటాయో వాటిని కొంచెం ఇప్పుడున్న ట్రెండ్ యాడ్ చేసి, కొంచెం ఇప్పుడున్న ట్రెండ్ని యాడ్ చేసి మనకు డిజైన్స్ అన్నీ కూడా ఉన్నాయి. క్యాజువల్ షాపింగ్ లాగే వెళ్ళాం కదా, నేను కూడా ఆ రోజు శారీ కట్టుకోలేదు, అందుకే ఇక్కడ దుపట్టాతో వేసి ఆ డిజైన్స్ ఎలా ఉన్నాయి వేసుకుంటే ఇక్కడ చూస్తూ ఉన్నాం అనమాట. ఈ కాంబినేషన్, ఈ సెట్ కూడా చాలా బాగా అనిపించింది. డిజైన్స్ మాట పక్కన పెడితే ఆ వేస్టేజ్ అండ్ మేకింగ్ ఛార్జెస్ చూస్తూ ఉంటేనే అసలు అమ్మో అని అనిపిస్తుంది. అసలు చెప్పాలంటే 18 to 25% వరకు ఉన్నాయన్నమాట. ఇక ఆ తర్వాత అక్కడ ఆ సెక్షన్ నుంచి ఇక లైట్ వెయిట్ సెక్షన్కి వచ్చామన్నమాట. Studs and along with pendants వస్తాయి కదా, వాటిని చూస్తూ ఉన్నాము. ఇలాంటివైతే ఆఫీస్ వేర్కైనా లేకపోతే కాలేజ్ స్టూడెంట్స్కైనా సరే ప్రతి ఒక్కరికి ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా ఏ జనరేషన్కైనా యాప్ట్గా ఉంటుంది. తక్కువ వెయిట్లో కూడా ఫంక్షన్స్కి కొంచెం గ్రాండ్గా ఉండే డిజైన్స్ని, లేకపోతే రెగ్యులర్ యూస్కా, పార్టీ వేర్కా, లేకపోతే ఆఫీస్ వేర్కా ఇలా మనం సెగ్రిగేట్ చేసుకొని మనం ఇన్వెస్ట్ చేసుకుంటే, సేవింగ్స్ చేసుకొని హ్యాపీగా మనకు కూడా ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది, మనకు కూడా ఒక సెట్ ఉంది అని అన్నట్లు. ముందులాగా చెప్పాలంటే గోల్డ్ ఏదో ఫంక్షన్ వస్తుందో లేకపోతే ఏదైనా ఫెస్టివల్స్ ఉన్నాయో స్పెషల్ అకేషన్స్ గిఫ్ట్ చేసుకుందామన్నా కొనుక్కుందామన్నా ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్ లేదు. ఈ ప్రైజెస్కి ఖచ్చితంగా ముందు నుంచి సేవింగ్స్ ఉండాల్సిందే.
దీని గురించి అయితే డీటెయిల్గా మాట్లాడాల్సిందే. అండ్ ఇప్పుడైతే డైమండ్ సెక్షన్కి వచ్చాం అనమాట. చిన్న చిన్న స్టడ్స్ ఉంటే అవి చూస్తూ ఉన్నాము, ఏవి ఎలా ఉన్నాయి ఏంటని. ఈ 7 స్టోన్స్ అయితే పెట్టుకుంటే కూడా చాలా నిండుగా ఉంది. దీంట్లో కూడా మనకు సైజ్ వేరియేషన్స్ ఉన్నాయన్నమాట. మనకు సైజ్ పెరిగే కొద్దీ ఆబ్వియస్గా డైమండ్స్ ప్రైస్ కూడా పెరుగుతుంది కదా. వాటిని ఇక్కడ ట్రై చేసి చూస్తూ ఉన్నాను అండ్ ఫేస్కి ఎలా ఉంది ఏంటి అని. అండ్ సైజ్ కొంచెం బిగ్ సైజ్ అయితేనే బాగుందన్నమాట ఫేస్ కూడా. సో చూసారు కదా, ఇది ఇవాల్టి వ్లాగ్. మీ అందరికీ నచ్చిందనుకుంటున్నాను. అలాగే ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ sandhya Rupesh.